Welcome to Bhimavaram series episode 7. భోజనాలు ఏటి పెళ్లి భోజనాలు అండి, అది కూడా మన భీమవరంలో ఎలా పెడతారో చూసేద్దాం రండి. ఒక స్టార్టింగ్లోని మంచి స్వీట్, తర్వాత క్యూబ్స్గా కట్ చేసిన జున్ను ముక్క అండ్ ఆలు కట్లెట్. ఈ ఆలు కట్లెట్ అయితే మామూలుగా లేదు. అండ్ ఉత్త కట్లెట్ ఏం తింటామని చెప్పి టమాటా కెచప్ కూడా వాళ్ళే వేశారు. అండ్ చాలా చాలా సాఫ్ట్గా ఉండే ఒక బటర్ నాన్. ఎప్పుడు హోటల్స్లోనేనా తినేది, ఇలా పెళ్ళిళ్ళకి కూడా తినాలి. అండ్ ఏదో కర్రీ వేశారు, పేరు మాత్రం అడగకండి ఎందుకంటే అవి ఏ పేర్లు నాకు తెలియదు. అండ్ ఒక చిన్ని సంగటి ముద్ద అండ్ మిర్చికా సాలడ్, ఆ తర్వాత పన్నీర్ రైస్ అండ్ తర్వాత వెజిటేబుల్ రైస్. అండ్ ఇవి వేసుకున్నాక రైతా లేకపోతే ఎలా, అందుకే రైతా కూడా వేసేసుకున్నా. అండ్ ఇంకేదో కర్రీ కూడా పెట్టారు ఇక్కడ, ఇది రోటీలోకి అనుకుంటా. ఆ తర్వాత ఇంకో కర్రీ కూడా పెట్టారు అండ్ కాజు కర్రీ కూడా. 3 టైప్స్ ఆఫ్ కర్రీస్, 3 కాదు 4 టైప్స్ ఆఫ్ కర్రీస్ ఉన్నాయి. అండ్ నాకు ఈ ఆలు టిక్కా అయితే బాగా నచ్చింది, అందుకే మళ్ళీ వెళ్ళాను. ఈసారి టిఫిన్స్లోకి ఎంటర్ అయిదామని చెప్పి ఇటు వెళ్ళా. ఒక వడ ఒక బొండా వేసుకున్నా. అండ్ ఉప్మా కూడా పెడుతున్నారు. ఎప్పుడు ఉత్త ఉప్మా ఏం తింటాంలే అని చెప్పి పెసరట్టు ఉప్మాకి వెళ్ళాను. ఏటి పెసరట్టు ఉప్మా అంటే మామూలుగా ఉండదు. నేను బాగా తినే టిఫిన్ ఐటమ్స్లో పెసరట్టు ఉప్మా ఒకటి. అండ్ పక్కనే దిబ్బరొట్టె విత్ నెయ్యి వేస్తున్నారు. ఎప్పుడు ట్రై చేయలేదు కదా, రిస్క్ ఎందుకని చెప్పి మనం వెళ్ళలేదు ఆ పక్క. అండ్ ఇంకా చట్నీ సాంబార్ ఇవి వేసేసుకొని మన డిన్నర్ అయితే అలా కంప్లీట్ చేసాం. ఇంతకీ పెళ్లి భోజనాలు అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్? పెళ్ళికి వెళ్తారా, పెళ్లి భోజనాలకు వెళ్తారా?